Jagan ఓటమికి కారణాలు ఏంటి అనే దాని మీద తవ్వే కొద్దీ రోజుకొక కారణం వెలుగులోకి వస్తుంది. ఎవరి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి, ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తోంది. ఆయన నిర్ణయాల వల్ల, ఆయన ఆలోచనల వల్ల jagan ఫోటో సరిహద్దు రాళ్ళ మీద వెయ్యాలనో లేదంటే పాస్ పుస్తకాల మీద వెయ్యాలనో అధికారులు ఇచ్చిన నిర్ణయాలు లేదంటే అధికారులు చెప్పిన మాటలను నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలే కొంప ముంచాయి అంటూ తాజాగా కొంతమంది పేర్ని నాని లాంటి వాళ్ళు కూడా డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. రౌతుని గుర్రం గైడ్ చేయాలి కానీ గుర్రాన్ని రౌతు గైడ్ చేయకూడదు, ఇక్కడ ఇదే జరిగింది అంటూ ఓపెన్గా మాట్లాడుతున్న మాటలు. ఇది ఎంతవరకు ఇందులో వాస్తవాలు ఉన్నాయి? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ తరహా పాలనే సాగించారా మొన్నటి వరకు 5 ఏళ్ల పాటు? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఫస్ట్ ఎవరి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి, ఆయన వల్లే మొత్తం వ్యవస్థ ఒక పక్కకు పోయి అధికారంలో ఉన్న వైసీపీ ఇప్పుడు ఒక మూల కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అంటే బేసిక్గా అతను కూడా అనుకుని ఉండడు ఇది. బేసిక్గా ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏముంటుందంటే, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అడ్డు పెట్టుకుని సంపాదించుకోవాలనుకునేటటువంటి వాళ్ళలో అధికారులు ఎక్కువ ఉంటారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్ రాజకీయ నాయకుడికి ఎట్లా సంపాదించాలో సీనియర్ మోస్ట్లకు తెలిసి ఉంటుంది కానీ కొత్త వాళ్ళకి తెలియదు.
అవును అవును.
సీనియర్ మోస్ట్లకు తెలిసిన ముఖ్యమంత్రి ఓకే చేయాలి, ఇక్కడ jagan ఓకే చేయడు. ఇక్కడ ఐస్ చేసేవారు ఈ వెంకటరెడ్డి అనేటువంటి అతను చేసిన తెలివైన పని ఏంటంటే, ఈ ల్యాండ్ జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన ఆలోచన చేశాడు. అది ఖచ్చితంగా యాక్సెప్టబుల్ ఇష్యూ, ఇవాళ కాదన్న కాకపోయినా రేపైనా అది అవసరమైన అంశం. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది.
ల్యాండ్ టైటిలింగ్. అదే.
ఒక మనిషికి స్వతంత్రం రాకముందు నుంచి వివాదాలు ఉన్నాయి. అయోధ్య రామ మందిరం ఎన్నేళ్ల నుంచి గొడవ అండి, అదేంటిది?
అవును అవును.
Land litigation. మనం దాంట్లో క్రైమ్ చూసాం, సివిల్ డిస్ప్యూట్ అది. ఆ భూమి హిందువులది అన్నటువంటిది హిందువులు అడిగారు, ముస్లింలు మాది అన్నారు. మసీదు కట్టుంది కాబట్టి మాది అన్నారు, గుడి మీద కట్టారు కాబట్టి మాది అన్నారు. గుడి మీద కట్టినప్పుడు గుడోళ్ళదా, పైన మసీదు ఉంది కాబట్టి ముస్లిములదా? ఇది తేల్చడానికి 1880వ సంవత్సరం నుంచి నడిచింది కోర్టు.
శతాబ్దం అదే శతాబ్దాల ఇష్యూ అది.
లీగల్ లిటిగేషన్ కనుక అది కనుక ల్యాండ్ డిస్ప్యూట్ లేకపోతే అసలు ఈ గొడవ ఎందుకు వచ్చేది? అప్పుడే పరిష్కరించేస్తే.
అవును.
గుడిని కట్టి గుడిని కూలగొట్టారు కదా మీరు అని చివరికి తీర్పిచ్చింది. ఏముంది ఆ స్థలం ఎవరిదండి?
అవును.
గుడిది కాబట్టి గుడి స్థలమే అంది.
గుడి అంతే, గుడి స్థలం అని.
అందుకే కదా అయోధ్య గుడి కట్టింది.
అవును.
అట్లాగే నీ ఇల్లు నీది. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఒక మనం ఒక ఇది ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డరు మనకి మన పక్కన సుబ్బారావు గారు, ఇటు పక్కన రామారావు గారు ఇల్లు, వెనకాల ఇళ్ళది అంటాడు.
బ్లూ ప్రింటా? అవును. సరిహద్దులు ఎవరెవరున్నాయి?
తర్వాత కొన్నాళ్ళు పోయాక ఇందులో ఒక ఆయన పోతాడు, ఇటు పక్కన ఇంకొక ఆయన పోతాడు, లేదా వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అమ్మేసుకుంటారు. అవును.
అప్పుడు సరిహద్దు ఎట్ట లెక్కలోకి వస్తుంది?
మారిపోతాయిగా సరిహద్దులు. ఆ సరిహద్దులు మారవు. వాళ్ళ పేరు వ్యక్తులు మారిపోతారు.
పేర్లు మారుతాయి. దాంతో ఏంటో అర్థం కాదు.
యజమానులు మారిపోతారు. హ్మ్.
ఒకటి, ఇప్పుడు వాస్తవంగా మనకి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగం ఏంటయ్యా చేస్తుందంటే, మీరు వెళ్ళి మీరు ఇప్పుడు నేను మీరు కలిసి ఒక కాగితం తీసుకుని ఒక లెక్క రాసేసుకుని ఈ సో అండ్ సో ఏరియాలో ఒక 500 గజాలు నాకు అమ్ముతున్నాను మీరు కనుక రాసిస్తే రిజిస్ట్రేషన్ చేసేస్తాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
సో అండ్ సో సర్వే నెంబర్లో అని రాసేస్తే చాలు.
హ్మ్.
ఆ సర్వే నెంబర్లో అది ఉందా లేదా, మీకు నాకుందా లేదా, హక్కు నాకుందా లేదా, ఏది తర్వాత అది చేసుకున్నాక కదా, రిజిస్ట్రేషన్ చేశాక ఈసీ చేస్తాం, ఇది అయిపోతుంది రిజిస్ట్రేషన్.
హ్మ్. దాన్ని మనం ఈసీ చేస్తాం గదా! హుహు. హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
తర్వాతన ఇదేందండి మీరు నా సర్వే నెంబర్లో మీరు ఎట్లా చేశారని అడిగినప్పుడు గొడవ వస్తుంది.
అదే. అవును. హ్మ్.
అంతేగాని ఇప్పుడు మీ ఇంటి నెంబర్ది కొట్టండి దాంట్లో రిజిస్ట్రేషన్ ఆఫీసులో మీరు చెప్పినట్టు ఈసీ సర్టిఫికేట్ రావాలంటే మీరు ఆ నెంబర్ కట్టాలి,
హ్మ్. హ్మ్. నెంబర్ కొట్టాలి. సర్వే నంబర్ కొడితే వస్తది.
వస్తుంది.
తీసుకోవాలి సర్టిఫికేట్.
లేకపోతే అసలు ఆ సర్వే నెంబర్ వాళ్ళు వెరిఫై చేస్తారా అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఎన్ని నడిచినాయి?
హ్మ్.
చార్మినార్నైనా అమ్మేసే స్టేజ్ కదా మనం.
అదేలెండి. హ్మ్.
దాన్ని సెటరైట్ చేయడం కోసమని కేంద్ర ప్రభుత్వం సూచించినటువంటిది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
హ్మ్.
దాంట్లో వీళ్ళు రకరకాలు భయపెట్టడానికి వాడారు.
హ్మ్.
ప్రాక్టికల్గా అసలు అదేంటి అంటే డిజిటలైజ్డ్ ఫార్మెట్గా ఒక సరిహద్దు రాయేసేసాక అది ఇక పర్మనెంట్గా, ఒకసారి మీకు అది పర్మనెంట్ కాగితం మీ చేతిలో ఉన్నాక ఇక దాన్ని మధ్యలో డిస్ప్యూట్ చేయడానికి ఎవరికి హక్కు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ సిస్టమ్ మీకు విదేశాల్లో ఉంది, ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేటువంటి.
హ్మ్. హ్మ్.
విదేశాల్లో మీరు ఇల్లు కొనుక్కున్నాక కాదని ఎవడన్నా వస్తే కనుక దానికి ఆ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కడతారు.
హ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయి అక్కడ.
హ్మ్.
వాస్తవంగా ఇండియా విదేశాల్లో ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటాయి అట్లాగే ఇష్యూస్కి.
హ్మ్.
మన దేశంలో అట్లాంటి ఇన్సూరెన్స్ కంపెనీలు లేవు, ల్యాండ్కి ఇన్సూరెన్స్ చేసే కంపెనీలు లేవు.
హ్మ్.
కాబట్టి ఎందుకంటే ఇక్కడ అన్ని లిటిగేషన్ ల్యాండ్లు, దీన్ని మొత్తాన్ని విదేశీ, ఎందుకంటే మనకి ఇది ఎప్పుడు వచ్చిందంటే ఈ గొడవ ఆయన పేరేంటి, రాజీవ్ గాంధీ గారి టైంలో వచ్చింది.
హ్మ్. హ్మ్.
రాజీవ్ గాంధీ గారి టైంలో సాఫ్ట్వేర్ కంపెనీలది పెట్టినప్పుడు ల్యాండ్ అడిగితే ఇక్కడ 10 రకాల పర్మిషన్లు అవుతున్నాయి.
హ్మ్.
స్టేట్ గవర్నమెంట్ ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ ఒకటి, ఇచ్చిన తర్వాత మళ్ళీ దాంట్లో ఇంకో డిస్ప్యూట్లోకి వస్తున్నాడు. దేవాదాయ శాఖ ల్యాండ్ అంటాడు, ఇంకోటి ఇంకో ల్యాండ్ అంటాడు, ఇంకోటి ఏమో నా ప్రైవేట్ ల్యాండ్ అంటాడు, ఇందులో ఒకటి దగ్గర అడంగల్ ఉందంటాడు, ఇంకోటి దగ్గర పహాని ఉందంటాడు, ఇంకోటి దగ్గర పట్టా ఉందంటాడు.
హ్మ్.
ఇట్లా లిటిగేషన్స్తో వాళ్ళని ఏడిపించుకుతున్నారు.
హ్మ్.
దాంతో అప్పుడు రాజీవ్ గాంధీకి ఆ విషయం చెప్పారు, మా దేశంలో ఇట్లా ఉండదు అని.
హ్మ్.
అప్పుడు రాజీవ్ గాంధీ దాన్ని ఒక చట్టం చేయమని చెప్పి చెప్పాడు.
హ్మ్.
ఒకసారి భూమి రిజిస్టర్ అయితే ఇక వాళ్ళదే అన్నటువంటి చేయమంటే ఈ లోపు ఆయన చనిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత విపి సింగ్ వీళ్ళు వచ్చారు, వాళ్ళ వల్ల కాల, వాళ్ళు ఇక ఈ గొడవల్లో ఉన్నారు కాబట్టి చేయలే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పివి నరసింహారావు వచ్చారు.
హ్మ్.
అదే పివి నరసింహారావు టైంలో ట్రై చేశారు.
హ్మ్.
ఆయన మొత్తం సెటరైట్ చేసి నేషనల్ పాలసీ తీసుకొచ్చే లోపు ఆయనది టర్మ్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ గవర్నమెంట్లు మారడం ఇదంతా నడిచింది.
హ్మ్.
ఇట్లాగా ఏళ్ల తరబడి సాగిపోయింది, ఎప్పటికప్పుడు ఫైనల్ చేయలే, దాన్ని పక్కన పెట్టించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది బిగిన్ చేస్తే దేశవ్యాప్తంగా చాలా డిస్ప్యూట్స్ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ బిల్డర్ ఒక ఇల్లు కొనుక్కున్నారు, మీరు కొనుక్కున్నాక ఆ బిల్డర్ ఇంకోళ్ళ దగ్గర కొనుక్కుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ సర్వే చేసే టైంలో వచ్చే గొడవ ఏంటి, మొదటోడు ఎవడో క్లెయిమ్ చేస్తే ఏమవుతుంది అని.
హ్మ్.
బట్ దానికి పరిష్కారం చెప్పలేక ఆగిపోయారు.
హ్మ్.
మోడీ సర్కార్ ఏం చెప్పిందంటే మీ రిజిస్ట్రేషన్ పేపర్లో ఏముందో అది కొలతేసిస్తాడు మీకు ఇప్పుడు, అది ఫిక్స్డ్.
హ్మ్. హ్మ్.
ఇక మీ రిజిస్ట్రేషన్ పేపరే, ఇక టోటల్గా కాదు అక్కడ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
మీ రిజిస్ట్రేషన్ పేపర్కే మీకు అక్కడ దాన్ని చేసి రాళ్ళు వేసేయాలి.
హ్మ్. హ్మ్. అవును. అంతే. ఆ!
దానికి 2 ఏళ్ల లోపు ఎవడు అభ్యంతరం పెట్టకపోతే పర్మనెంట్ కాగితం ఇస్తారు మీకు.
హ్మ్. హ్మ్.
ఈ లోపు ఇచ్చేది పాస్బుక్, ఆ పాస్బుక్ మీద jagan బొమ్మలేసి ఇది ఈ బుక్ ఇస్తారు.
అంతే. అవును. బొమ్మేశారు. అవును.
ఈ బుక్ ఇచ్చిన తర్వాత ఇక దాన్ని మార్చే అధికారం ఎవరికి లేదు.
హ్మ్. హ్మ్.
దాన్ని ఒకవేళ కనుక ఎవడన్నా వచ్చి క్లెయిమ్ చేస్తే వాడు సక్సెస్ అయితే గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కడుతుంది మీకు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇది స్కీమ్.
పర్మనెంట్‌గా jagan బొమ్మతో కూడిన పాస్ పుస్తకం ఇంట్లో ఉంటది ఇంక మనకప్పుడు.
లేదు కదా, పాస్బుక్ అది కాదు, పర్మనెంట్ పాస్బుక్ మీద jagan బొమ్మ ఉండడానికి లేదు, అది ఒరిజినల్ వచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
ఈ లోపు ఎవడో గులగాడు jagan మెప్పు పొందడం కోసం ఆ పుస్తకాలు తయారు చేసినోడు ఎవడో jagan పేరుతో చేయించాడు.
హ్మ్. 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 అది కూడా ఈ వెంకటరెడ్డి గారు అంటే అది కూడా ఈ వెంకటరెడ్డి గారి సలహా అంట.
అది కాదు అని చెప్పినోడు లేడు. పాస్ పుస్తకాలు ఆయన చేయడు కదా, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తుంది.
హ్మ్. అహా! అదే సలహా అంటే
సలహా ఈయన చెప్పాడో లేదో మనకు తెలియదు, ఈ టైంలో ఎవడైనా వేసేయచ్చు.
అంటే ఆ సరిహద్దురాళ్ళ మీద jagan బొమ్మ, దీని మీద ఉంది ఆయన సలహా అనేది కదా! ఇప్పుడు
నేను చెప్పేది రాళ్ల మీద ఈయన చేయించాడని నేను ఒప్పుకుంటా.
అదే. హ్మ్.
డిపార్ట్మెంట్లో ఒకడికొకడికి అస్సలు పడదు.
హ్మ్.
అట్టంటప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈయన మాట ఎందుకంటాడు గనుల వాళ్ళ మాటని.
అదేలెండి. హ్మ్.
బేసిక్గా అక్కడుండే గొలగాడు ఎవడో ఉంటాడు, సార్ మీ పేరు తిట్ట బొమ్మ ఇచ్చాను సార్ అని పుస్తకం చూపెట్టుంటాడు కూడా.
హ్మ్. హ్మ్. అది. ఆ! బావుంది.
జగన్మోహన్ రెడ్డికి ఆ పుస్తకాలు ప్రతి చోట తన బొమ్మ చూసుకోవాలన్నట్టు ఇదివరకు చంద్రబాబుని ఎక్కిరించేవాడు, ఈయనకి అట్లాగే ఉందనడానికి సాక్ష్యం స్కూల్ పిల్లల చేత పొగిడించుకోవడం ఇది చూసాం కదా, అట్లాంటి అదే ఉన్నది ఇంకెవరికైనా సరే.
బొమ్మలు చూస్తాడుగా. హ్మ్. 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 350 కోట్లు టెండర్ కూడా పిలిపించి ఆ రాళ్ళు ఏయించారంట ఈయన ఇంకా వెంకటరెడ్డి గారు నిజంగా. అంటే అంత ఆ రాళ్ళు లేకపోతే ఏమవుతది? అది అంత అవసరమా అని?
రాళ్ళు లేకుండా ఇంకెందుకు అసలు?
అంటే అలా టెండర్ పిలిచి ప్రభుత్వమే బొమ్మేసి వేయడం అనేది.
బొమ్మ వేయటం తప్పు, రాళ్ళు కావాలి.
హ్మ్. రాళ్ళు కావాలి సరిహద్దులు. మన స్థలం కొంటే మనం వేసుకుంటాం.
అదిగా కూడా అది సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి, లేదా మనం తెచ్చుకోమనాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం డిస్ప్యూట్ వస్తుందంటే మీరు తెచ్చుకోండి అంటే మీరు టైం తినేస్తుంటారు, డబ్బులు లేవు, రేపు చూద్దాం ఎల్లుండి చూద్దాం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్ తరపున వచ్చేసి ఏ అవతల పడేస్తారు.
హ్మ్.
అది దాంట్లో అతని తప్పు ఏంటంటే అది టెండర్లు కూడా పిలవకుండా నామినేషన్ బేసిస్ మీద తయారు చేయించాడని, అతనే తయారు చేయించాడు అన్నటువంటి అది ఒకటి అతని తప్పు.
హ్మ్. దాని టెండర్ హ్మ్. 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 హ్మ్.
రెండవది jagan బొమ్మ వేయమంటాం, jagan పేరు పెట్టడం అనేది తప్పది. అసలు ఆ పథకానికి ఆ పేరు పెట్టడమే తప్పది.
హ్మ్. హ్మ్.
అది ప్రధానమంత్రి, దాన్ని ప్రధానమంత్రి పేరు కూడా పెట్టాల, భూ సురక్షా యోజన అనేటువంటి స్కీమ్ అది.
హ్మ్. హ్మ్. అవును.
అది భూ సురక్షా యోజన అంటే మీ భూమి సురక్షితం అనేది.
హ్మ్. అవును.
దాంట్లో తెలివైనోడైతే ఎవడి పేరు వాడి వేసుకోమని చెప్పాల.
అంతే.
సర్వే రాయి మీదన ఇప్పుడు నా కారు మీద నా పేరు పెట్టుకుంటా, ఎవడి పేరు ఎందుకు పెడతా నేను?
అంతే. అదే కదా.
అట్లాగే ఎవడి రాయి మీద వాడి పేరుతో తెచ్చుకోండి అంటే హీరో అయి ఉండేవాడు.
అది అవును. కానీ jagan వేసాడు, jagan బొమ్మ ఒక రకంగా ఈ అసంతృప్తి ఇప్పుడు అందరు మాజీ ఎమ్మెల్యేల్లో, వైసీపీ నాయకుల్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
జీరో చేశారు ఇక్కడ. అది
అధికారుల వల్లే, అధికారుల మాటలు వినేసి, ఒక రకంగా గట్టిగా చెప్పాలంటే నిన్న ఆయన పేరు నాన్నగారు మాట్లాడినట్టు ఏదో రౌతు గుర్రాన్ని నడపాలి కానీ గుర్రం రౌతున్నారు, ఆ పరిస్థితి వచ్చేసిందా ఇక్కడ?
మీకు మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం ఇది, అధికారుల పాలన నడుస్తుంది ఇక్కడ, చుట్టూ క్వార్టరీ వచ్చేసింది, వైఫై లాగా క్వార్టరీ ఉంది, ఆ క్వార్టరీ దాటి వెళ్ళట్లేదు అని మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం మన ఇద్దరమే.
అవును.
నేను ఈ విషయం ఒకటేంటంటే ఇవాళ వచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇది కానీ, రంగుల ఇష్యూ కానీ, ఇళ్లకు ఎదురవుతున్న ఇబ్బందులు కానీ, అట్లాగే కరెంటు బిల్లుల గురించి కానీ, ప్రజల సమస్యల ఇష్యూస్, అట్లాగే ఉద్యోగుల సమస్యలు కానీ మనమే కొన్ని వందల వీడియోలు చేస్తుంటాం, మన డిబేట్లోనే చేసాం. jagan దగ్గరికి ఎందుకు పోవాలి? ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, అంటే పొగిడినే వెళ్తున్నాయి కానీ ఈ ప్రశ్న వేసినా వెళ్ళట్లే ఆయన దగ్గరికి.
ఇప్పుడు వీళ్ళ బాధ కూడా అదే, ఎమ్మెల్యేల బాధ కూడా. అంటే వీళ్ళకి కూడా మరి సలహాలు ఇచ్చారో లేదంటే ఇస్తే ఆయన దాకా వెళ్ళలేదో, కాకపోతే తప్పు అయితే ఎందుకు జరిగిందంటే సీఎంఓని సరిగ్గా నడపలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు, కొన్ని వైఫల్యాలు ఒప్పుకోవాలి. ఇప్పుడు ఓపెన్ అవుతున్నారు.
అంటే సమస్య ఒకటేనండి, మొట్టమొదటిసారి సీఎం అయ్యాడు.
అవును.
సీఎం అయిన తర్వాత అంతకుముందు ఏ అధికారులు అయితే పెద్దోళ్ళుగా కనిపించారు వాళ్ళు వచ్చి చేతులు కట్టుకుని నుంచుని సార్ ఎట్లాగండి, సార్ ఎట్లాగండి అంటే ఫీలింగ్ వచ్చేస్తుంది. అక్కడి నుంచి మన పక్కనున్నోడితో చెప్పడం మానేసి అధికారితో చెప్పిన దాన్ని ఓకే కానివ్వండి అని చెప్తుంటాం. చంద్రబాబు గారు ఇదివరకు అదే చేసింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది అది. 2004 అప్పుడు 95, 2004 మధ్యలో చంద్రబాబు గారిది అధికారుల పాలన నడిచేది, అధికారులే అప్పుడు హీరోలు. మళ్ళీ ఆ అవకాశం ఇప్పుడే వచ్చింది. మొన్న 15-19 మధ్యలో రాలా, 14-19 మధ్యలో. ఎందుకంటే చంద్రబాబు గారు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయిపోయాడు కాబట్టి అధికారుల పాలన నడవనీలా. కాకపోతే ఏక్మెన్ పాలన తీసుకొచ్చుకున్నారు, అది కొంత ఇబ్బంది అయింది. వ్యక్తి పాలన తీసుకొచ్చారు కానీ మంత్రులకి స్వేచ్ఛ ఇవ్వాలి. అప్పుడు అయితే గీత అచ్చెన్నాయుడు, యనమల రామకృష్ణుడు ఇట్లాంటి వాళ్ళు స్వేచ్ఛ అనుభవించుంటారు కానీ మిగతా వాళ్ళు స్వేచ్ఛ అనుభవించలేరు. ఇప్పుడు jagan ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు, అందుకని స్వేచ్ఛ. అప్పుడు మ్యాక్సిమం నారాయణ, అయ్యన్న పాత్రుడు, ఇదే అచ్చెన్నాయుడు వాళ్ళిద్దరూ స్వేచ్ఛ అనుభవించారు అంతే నాకు తెలిసి. మిగతా వాళ్ళందరూ ఉన్నారంటే ఉన్నారు. ఈ నయాంలో అందరూ అంతే, ఒక పెద్దిరెడ్డి ఒక్కడే స్వేచ్ఛ అనుభవించాడు అంతే, ఆయన తప్పించి ఇంకెవరు చేయలేదు.
అంతేనా?
ఆ పెద్దిరెడ్డిని కాకబట్టాడు వెంకటరెడ్డి.
ఓకే, గనుల శాఖ డైరెక్టర్ కాబట్టి.
పెద్దిరెడ్డి శాఖే కదా ఈయన.
అవును.
అది ఇక్కడ ఏంటి, ఇదేమో మనీ మ్యాటరు, గని అంటేనే గని అంటేనే తవ్వుకోవడం, తీసుకోవడం, సంపాదించుకోవడం. అక్కడ లింక్ కుదిరింది కాబట్టి పెద్దిరెడ్డి మనిషి కాబట్టి jagan జోలికి రాడు.
ఏం చేసిన దాంట్లో ఇంకా ఆయన బొమ్మ కూడా పెట్టాడు కాబట్టి jaganకి అందులో తప్పు అనిపించలా, జనానికి తప్పు అనిపించింది, అయిపోయింది.
ఆలస్యంగా అయినా ఇప్పుడు ఇవన్నీ ఒకసారి పరిశీలించుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున్న మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటే?
ఏం చేస్తాడు పరిశీలించి? ఇప్పుడు ఇంకోసారి వచ్చినప్పుడు ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాలి, అంతేగాని ఇప్పుడు పరిశీలించుకుని ఏం చేయాలి?
తప్పిదా? అవును.
ఇప్పుడు వెంకటరెడ్డిని పిలిచి ఏమైనా నువ్వు తప్పు చేసావని చెప్పాలా? లేకపోతే ఇంకోటి వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ ఎందుకు చెప్పలేదు? ఎప్పుడు 20 మీటింగులు జరిగినాయిగా, ఎందుకు చెప్పలేదు వీళ్ళంతా? అవన్నీ ఇప్పుడు మాట్లాడే వాళ్ళంతా అంతే. ఇవన్నీ ఎందుకు ఉండదు?
అంటే చెప్పే అవకాశం రాలేదనే కదా వీళ్ళు చెప్పేది అదే కదా ఇప్పుడు చాలామంది.
అప్పుడు చెప్పారు కదా, చెప్పినప్పుడు ఎవరు ఆపారు వాళ్ళని? కొంతమంది ఎదురు తిరిగి కూడా వెళ్ళారు కదా, ఎందుకు చెప్పలేదు?
అవును. కానీ కేడర్ దూరం అయిపోవట్లేదా? నాయకులు దూరం రేపొద్దున్న ఇప్పుడు ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో, ఇప్పుడు కర్ణం ధర్మశ్రీ ఆయన కూడా మాట్లాడుతున్నారు, వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడారు, పేర్ని నాని గారు మాట్లాడారు, మన కేతిరెడ్డి మాట్లాడాడు.
దానికి దీనికి ఏం సంబంధం ఉంది?
అంటే jaganని డైరెక్ట్గా అనలేకపోయినా ఇండైరెక్ట్గా ఆయన్నే అంటున్నారు, ఆయన వల్లే అధికారుల వల్లే మేము ఈ పరిస్థితికి వచ్చాం.
ఇప్పుడు ఒక్కటి వీళ్ళు మాట్లాడేది ఏది కూడా పరిస్థితి అంటున్నారు కానీ అది తప్పు అంటలా. ఇప్పుడు వాలంటీర్ది తప్పు, వ్యవస్థ తప్పు ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ విషయం ఏంటో తెలుస్తుందిగా జనానికి.
అంటే అసలు అది పెట్టడమే తప్పనే కదా వీళ్ళ ఫీలింగ్. అది వాళ్ళు పెట్టడం వల్ల మేము పక్కకి వెళ్ళిపోయాం, మాకు గుర్తింపు
అదే అనేది. అది 4 రోజుల తర్వాత అదే కరెక్ట్ అంటారు.
లేదు.
ఇప్పుడు ఇవాళ ఓడిపోయారు కాబట్టి అవన్నీ చెప్తున్నారు, కానీ నా దృష్టిలో అదైతే తప్పు కాదు, అది ఖచ్చితంగా.
అదే అవును.
అవి 4 రోజులు పోయాక ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం ఏదో ఒక సాకు ఎత్తుక్కోవాలి కదా, ఖచ్చితంగా అది కూడా ఒక పాయింట్, నో డౌట్ అందులో వాళ్ళు చెప్పేది.
అవును.
కానీ అవన్నీ తీసేస్తే రేపొద్దున ఇంకా jagan పాలన ఏముంది?
అదే అవును. అదే కదా.
ఓ వాలంటీరు, ఓ సచివాలయము, ఓ నాడు నేడు స్కూళ్ళు, ఒక ఇండస్ట్రీస్ తేవడం, ఇవి jagan పాలన.
అవును.
అవి లేని jagan పాలన ఏముంది ఇంక అసలు?
అదే కదా. అంటే వన్ మ్యాన్ ఆర్మీగా ఆయన పాలన సాగించారు అనేది కూడా ఒక రకంగా తప్పయిందా?
ఖచ్చితంగా అది ఇప్పుడు చంద్రబాబు ఇదివరకు ఆత్మవిమర్శ చేసుకుని ఇప్పుడు కరెక్ట్గా చేస్తున్నారు. ఇప్పుడు jagan వాళ్ళు ఓడిపోకుండా ఉండుంటే కనుక మారేవాడు కాదు, ఇక కంప్లీట్గా నెక్స్ట్ ట్రిప్ కంటిన్యూ అయ్యేది.
అది అవును. అంతే, ఖచ్చితంగా కంటిన్యూ అయ్యేది.
ఓడాడు కాబట్టి ఇప్పుడు తెలుసుకుంటాడు.
అదే కదా. రైట్, చూద్దాం. ఇంకా నెల రోజులు గడుస్తున్న ఓటమికి సంబంధించిన కారణాలు ఒక్కొక్క దాన్ని వెలుగు తీస్తున్నారు కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ. జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడం, అప్పుడు పనిచేసిన అధికారుల తప్పిదాలు వాళ్ళు రాంగ్ ట్రాక్ పట్టించారా జగన్మోహన్ రెడ్డి గారు, ఇది ఓపెన్గా చెప్తున్నమాట. మరి దాని మీద ఏమన్నా ఒకసారి ఆలోచించుకుంటారా? ఒకరినొకరు విమర్శించుకుంటూనే ఉంటారా ఈ 5 ఏళ్ల పాటు? చూద్దాం.